హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. లడ్డూ కోసం కావలసిన డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లోకి కట్ చేసుకున్న బాదం పప్పు ముప్పావు కప్పు వేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు జీడిపప్పు పలుకులు పావు కప్పు, ఇందులోనే పావు కప్పు పిస్తా, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుని నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్ని కూడా బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దీంట్లోకి 1 కప్పు డేట్స్ని గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ని అయితే నేతిలోకి వేసుకుని లో ఫ్లేమ్లో గరిటతో చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇదైతే కాస్త జిగురుగా ఉంటుంది. ఖర్జూరం పేస్ట్ కూడా ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుని ఈ విధంగా లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బటర్ పేపర్ తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. ఈ మిశ్రమం గోరువెచ్చగా అయ్యింది కదా, చేతికి నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెడీ అయిన వాటిని బటర్ పేపర్లో పెట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇవైతే చాలా హెల్దీ అండి. రోజుకి ఒక్కటి తిన్నా చాలు. వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.